చిరు ఉద్యోగి ఇంట విద్యా కుసుమం. సీఎంఏలో all India forty one rank సాధించిన విద్యార్థి. విద్యార్థిని అభినందించిన రేబాల గ్రామ నాయకులు. వారిది సాదాసీదా కుటుంబం. తల్లి ఓ పంచాయతీ కార్యాలయంలో అటెండర్, ఇద్దరు ఆడపిల్లలు, పోషణ కష్టతరం. కానీ తన కలలను పిల్లల ద్వారా నెరవేర్చుకుంటున్నారు. దాని ఫలితంగా సీఎంఏలో విద్యార్థికి all India forty one rank సాధ్యమైంది. రేబాలకు చెందిన బొల్లి రేణుక రేబాల పంచాయతీ కార్యాలయంలో అటెండర్గా పనిచేస్తోంది. ఆమెకు కావ్యప్రియ, దివ్యప్రియ ఇద్దరు ఆడపిల్లలు. కష్టపడి వారి చదువులను కొనసాగిస్తోంది. రెండో కుమార్తె దివ్యప్రియ డిగ్రీ బీబీఏ పోస్టు చేస్తూ the Institution of Cost Management accountant పరీక్షలలో ఆల్ ఇండియా నలభై ఒకటవ ర్యాంకు సాధించి యూపీఎస్సీ పరీక్షలలో ప్రతిభ కనపరిచి కలెక్టర్ అవ్వడమే గోల్గా పెట్టుకుని ముందుకెళ్తోంది. తన తల్లి, అవ్వాతాత ప్రోద్బలంతోనే తన కలలు సాకారం సాధ్యమవుతుందని దివ్యప్రియ చెప్తున్నారు. ర్యాంకు సాధించడంతో రేబాల గ్రామానికి చెందిన శ్రీకాంత్ రెడ్డి వారి అనుచరులతో కలిసి విద్యార్థిని సన్మానించి అభినందనలు తెలిపారు. రానున్న రోజుల్లో మరింత ఉన్నత స్థాయికి చేరాలని ఆకాంక్షించారు. అదేవిధంగా రానున్న రోజుల్లో విద్యార్థి చదువులకు ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, ఏటూరి శివరామకృష్ణారెడ్డితో పాటు గ్రామస్తుల సహాయ సహకారాలు విద్యార్థినికి అందిస్తామని తెలిపారు.
ఈరోజు మా రేబాల గ్రామంలో మా గ్రామస్తులైన మా Divyapriya all India forty first rank సాధించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఆ అమ్మాయి ఎంతో కష్టపడి ఈరోజు ఈ స్థాయికి రావడం మాకు చాలా ఆనందం. అదేవిధంగా ఈ అమ్మాయి నా స్టూడెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆ స్కూల్లో టీచర్గా వర్క్ చేసేటప్పుడు సెంట్ థామస్ స్కూల్లో ఈ పాప నా స్టూడెంట్. ఈరోజు నా స్టూడెంట్ ఒక ఆల్ ఇండియా రేంజ్లో ఉండడం అనేది నాకు చాలా గర్వకారణం. అదేవిధంగా వాళ్ళ తాతయ్య, వాళ్ళ అమ్మమ్మ ఇద్దరు ఆ అమ్మాయి ఇంత దూరం కష్టపడి చేయడానికి చాలా ప్రోత్సహించి వాళ్ళు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడి ఈ రోజు ఆ పాపను ఆ స్థాయికి తీసుకురావడం చాలా గొప్ప విషయం. వాళ్ళ తల్లి అయిన రేణుప్రియ ఆమె కూడా ఈరోజు సచివాలయంలో ఒక ఉద్యోగం చేసుకుంటూ క్లర్క్గా అంత కష్టపడి ఇద్దరు బిడ్డల్ని, ఒక బిడ్డ అయితే ఈరోజు ఫిజియోథెరపిస్ట్గా అతి త్వరలో సీట్ వచ్చింది నారాయణలో, అండ్ చిన్న పాప ఆల్ ఇండియా ర్యాంక్ ఈరోజు సంపాదించడం చాలా అదృష్టం మా అందరికీ. వీళ్ళు ఇంకా మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ మా రేబాల గ్రామం నుంచి.
స్కూల్లో చదివించాము. అప్పటాంచి మంచి మార్కులతోనే వస్తుంది. నాకు చదువు లేదు, నేను టెన్త్ వరకే చదివాను. రేబాల సచివాలయంలో అటెండర్గా పనిచేస్తున్నాను. వాళ్ళ తాతయ్య నేను ఎంతో కష్టపడి మా ఇద్దరు బిడ్డలు బాగా చదివేయాలని నా కోరిక. నాకు చదువు లేదు, నా పిల్లలకు చదువు ఉండాలని నా కోరిక ఫస్ట్ నుంచి. ఆ ఆ గోల్తోనే పాపను చదివించాను. ఈరోజు all India forty one rank వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. నా చదువు లేకపోయినా నా బిడ్డలు ఇద్దరు వృద్ధిలోకి రావాలని నా ఆశ. ఆ అమ్మాయి ఐఏఎస్ అవ్వాలని కోరిక, అది కూడా నెరవేరాలని నాకు కళ.
నా పేరు దివ్యప్రియ. మా మమ్మీ సచివాలయంలో అటెండర్గా వర్క్ చేస్తుంది. తన పేరు బొల్లి రేణుక. మా తాతయ్య, మా అమ్మమ్మ, మా మమ్మీ, మా అక్క, మాకు ఇంకా అంకులు అందరూ వీళ్ళంతా హెల్ప్ చేయడం వల్ల నేను ఇంత స్థాయికి వచ్చాను. నేను ఫస్ట్ నుంచి సెయింట్ థామస్ స్కూల్ని చదువుతున్నాను, రేబాల.
రేబాల చెప్పు.
తర్వాత కృష్ణ చైతన్య ఇంటర్ చ ఇంటర్మీడియట్ చదివాను. తర్వాత జెనెక్స్లో సిఎంఏ
నారాయణ.
సిఏ సిఎంఏ చదివాను. సిఎంఏ ఫైనల్లో all India forty first rank వచ్చింది. Thank you. Future goal U P S C రాయాలని నా కోరిక. ఇది అయ్యాక అది చూస్తాను. మా తాతయ్య, మా అమ్మ, మా అమ్మమ్మ వీళ్ళందరికీ చదువు లేకపోయినా నన్ను కష్టపడి చదివిపించారు.
మా పీటీ సార్ పీటీ సార్ Saint Thomas.
మా పీటీ Sir Saint Thomas స్కూల్లో నన్ను ఎంతో ప్రోత్సహించారు.
అది.
వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను. Thank you.